కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఐపీఎస్, ఐఏఎస్ అధికారుల బదిలీలు జరుగుతూనే ఉన్నాయి. వైసీపీ పాలనలో జగన్కి అంటగాగిన అధికారులకు షాకిచ్చారు cm chandrababu naidu. ఏపీలో 37 మంది ఐపీఎస్ అధికారుల్ని బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్. శ్రీకాకుళం ఎస్పీగా కెవి మహేశ్వర్రెడ్డి, విజయనగరం ఎస్పీగా వకుల్ జిందాల్, అనకాపల్లి ఎస్పీగా ఎం దీపిక, పార్వతీపురం మన్యం జిల్లా ఎస్పీగా ఎస్వి మాధవరెడ్డి, కాకినాడ జిల్లా ఎస్పీగా విక్రాంత్ పాటిల్, గుంటూరు జిల్లా ఎస్పీగా ఎస్ సతీష్ కుమార్, అల్లూరి జిల్లా ఎస్పీగా అమిత్ బర్దార్, పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీగా అద్నాన్ నయీమాస్మి, తూర్పుగోదావరి జిల్లా ఎస్పీగా డి నరసింహకిషోర్, అన్నమయ్య జిల్లా ఎస్పీగా వి విద్యాసాగర్ నాయుడు, కోనసీమ జిల్లా ఎస్పీగా బి కృష్ణారావు, కృష్ణా జిల్లా ఎస్పీగా ఆర్ గంగాధర్ రావును నియమించారు. ఏలూరు జిల్లా ఎస్పీగా కె ప్రతాప్ శివకిషోర్ని నియమించిన సీఎస్ పల్నాడు జిల్లా ఎస్పీగా కె శ్రీనివాసరావుకి బాధ్యతలు అప్పగించారు. ఏపీఎస్పీ విజయనగరం బెటాలియన్ కమాండెంట్గా మల్లికా గార్గ్ని నియమించారు. ప్రకాశం జిల్లా ఎస్పీగా ఏఆర్ దామోదర్, కర్నూలు జిల్లా ఎస్పీగా జి బిందు మాధవ్ నియమితులయ్యారు. నెల్లూరు జిల్లా ఎస్పీగా జి కృష్ణకాంత్ను నియమించారు. నంద్యాల జిల్లా ఎస్పీగా అధిరాజ్ సింగ్ రాణా, కడప జిల్లా ఎస్పీగా వి హర్షవర్ధన్ రాజును నియమించారు. అనంతపురం జిల్లా ఎస్పీగా కెవి మురళీకృష్ణ, తిరుపతి జిల్లా ఎస్పీగా ఎల్ సుబ్బారాయుడికి బాధ్యతలు అప్పగించారు. ఎర్రచందనం టాస్క్ ఫోర్స్ ఎస్పీగాను సుబ్బారాయుడుకు అదనపు బాధ్యతలు అప్పగించడం విశేషం. ఎన్టీఆర్ జిల్లా డిప్యూటీ పోలీస్ కమిషనర్ శాంతి భద్రతలకు గౌతమి శాలిని నియమించారు. డీజీపీ ఆఫీసులో రిపోర్టు చేయాలని Raghuveera Reddy, Siddharth, Sumit, Sunil, P Jagadish, S Sridhar, Satyababu, Radhika, Mary Prashanth, Arif హఫీజులకు ఆదేశాలు జారీ చేశారు. chandrababu సీఎం అయ్యాక ఇంత భారీగా ఐపీఎస్ అధికారుల్ని బదిలీ చేయడం ఇదే ప్రథమం అని చెప్పాలి.